నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆనందకరమైన జీవితం కావాలని ఎవరు అనుకోరు, అందరికీ కావాల్సింది అదే. కానీ మాయమైపోయింది అసలు ఆనందం అనేది, ఆవిరైపోయిందేమో అని అనిపిస్తుంది చాలా మంది జీవితాల్లో.
తప్పకుండా.
ఎందుకంటే అన్నీ ఉన్నాయండి, busy life, definitely life style plus phones చేస్తూ ఉంటే అన్నీ ఉన్నాయండి.
Busy busy life first.
మాకేం ఆర్థికపరమైన ఇబ్బందులు లేవు, కానీ ఆనందం లేదు అని అంటారు. సో ఖచ్చితంగా మనం నొక్కి వక్కాణించి చెప్పాల్సిన విషయం ఏంటంటే డబ్బున్నంత మాత్రాన ఆనందం ఉండదు.
అవును,
డబ్బే అన్నిటికీ ఆన్సర్ కాదు. చాలా మంది అనుకుంటారు డబ్బు ఉంటే అన్ని సాధ్యపడుతుందని. కాదు, ఆనందం అది డబ్బుతో కొనుక్కునేటటువంటి విషయం కాదు. రైట్. అయితే ఈ ఆనందం రావాలి, జీవితం ప్రశాంతంగా ఉండాలి, కుటుంబం అంతా కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగానే ఉన్నారండి. మాకు ఆనందం అనేది లేదు అనే దానికి ఏంటండి, దానికి ఏదైనా రెమెడీ ఉందా?
తప్పకుండా అమ్మా. చాలా ఉన్నాయి రెమెడీస్. అది వారి వారికి ఫీల్ అయ్యి చేసుకుంటేనే అది రిజల్ట్ వస్తుంది 100% కూడా.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు కొందరు మీరు అన్నటువంటి విషయంలో ఏదో ఒక అమ్మవారు విగ్రహాన్ని చూస్తూ ఒక పావు గంట మాట్లాడుకొని నిజంగానే అమ్మవారు నాతో మాట్లాడింది అనుకొని వారు ఏదో ఆనందపడిపోతారు కొందరు. ఖచ్చితంగా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను దేవాలయంలో.
అవునా?
మరికొందరు అంటే వారి మెచ్యూరిటీ అంత దాకా వచ్చింది అని చెప్పి నేను సంతోషపడతా కొన్ని కొన్ని సందర్భాలలో. అంటే వాళ్ళ ఇంట్లో ఎన్ని బాధలు ఉన్నా ఏమో తెలియదు, కానీ వారు ఉన్నంతసేపు అయితే నిజంగానే అక్కడ అమ్మవారు మాట్లాడుతుంది అన్నట్టుగా, చూస్తుంది అన్నట్టుగా, ఇదమ్మా పరిస్థితి ఇట్లా జరుగుతూ ఉన్నది ఎట్లా అంటే వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు.
కరెక్ట్.
ఇక ఈశ్వరునికి చక్కగా కూడా అభిషేకం చేసుకొని మరికొందరు పక్కన కూర్చొని స్వామిని చూస్తూ బాధపడుతూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు, వారి వారి పరిస్థితి. ఇక ఇంకొందరు బిజీ లైఫ్లో ఇక జాబ్కు వెళ్ళేటువంటి సందర్భంలో టకటక రావడము, దర్శనం చేసుకోవడం, వెళ్ళిపోవడం. మరికొంతమంది అయితే ఇదైతే బండి మీద బైక్ మీద నుండి వచ్చి దేవాలయం ముందు ఒక రౌండ్ వేసి ఇట్లా వెళ్ళిపోతారు. ఖచ్చితంగా దేవాలయం ముందు ఖచ్చితంగా ఒక రౌండ్ వేసి ఇట్లా అనుకొని వెళ్ళిపోతారు. అంటే వాళ్ళందరూ బిజీ పర్సన్స్, దేవాలయంలోకి రాలేని. అంటే ఇక్కడ ఒక మాట ఎవరు పెద్దవారు చాగంటి కోటేశ్వరరావు గారు తండ్రి గారు, గురువు గారు, లేదా గరికపాటి నరసింహశాస్త్రి గారు ఎవరో చెప్పి ఉన్నారు, నాకు గుర్తులేదు. కానీ వానికి ఆ మాత్రమైన జ్ఞాపకం ఉన్నది కదా, దేవాలయం ముందు దాకానైతే వచ్చి యొక్క మన బైక్ మీద ప్రదక్షిణ చేసి మరీ వెళ్ళిపోతున్నాడు కనుక చాలు, ఆ మాత్రమైనా ఉంది కదా అనేటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంట్లో హ్యాపీ హోమ్ అనేటువంటిది చాలా మస్ట్ ఎవరికైనా. హ్యాపీ హోమ్ కానీ, హ్యాపీ హోమ్ అంటే అన్నీ వచ్చేస్తాయి, ఇది మాత్రం గన్ షాట్.
కరెక్ట్.
హ్యాపీ హోమ్లో చాలా ఉంటాయి రెమెడీస్. డబ్బులను పడుకునేటువంటి ప్లేస్లో పెట్టుకోకూడదని కానీ, లేదా టవల్స్ ఎట్లా పడితే అట్లా విసిరివేయద్దని కానీ, దుప్పట్లు కూడా చక్కగా మడత పెట్టి పెట్టుకోవాలని కానీ, బీరువా ఉండేటువంటి ప్రదేశంలో శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటిది కానీ, ఆ యొక్క దక్షిణ మూల ఏదైతే ఉందో దానిని శుభ్రంగా చేసుకోవాలనేటువంటిది కానీ, ప్రతిరోజు కూడా రోజు కాకుండా కూడా డే బై డే లేదా వీక్లీ వన్స్ అయినా కూడా దేవతార్చనకు సంబంధించినటువంటి ఫోటోలు శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం భగవంతుని సేవ చేసుకుంటున్నామన్నా లేదా భగవంతునికి దీపారాధన చేస్తున్నామన్నా కూడా అక్కడికి వెళ్ళగానే ఒక ఫీల్ కలగాలి మనకు ఫస్ట్. అన్న ఏంటంటే ఇప్పుడు వంటింట్లోకి వెళ్ళగానే ఏం ఫీల్ కలుగుతుంది? ఉదాహరణకు పాత్రలు తోమాలనో లేదా రైస్ పెట్టాలనో లేకుంటే వంట చేయాలని ఇంకేదో. అదేవిధంగా భగవంతుని రూమ్లోకి వెళ్ళగానే అద్భుతమైనటువంటి ఫీల్ మనకు కలగాలి. ఆ విధంగా దాన్ని మనం ఉంచుకోవాలి. మీరు ఆ విధంగా ఉంచినా కూడా మీ యొక్క భర్తలు అందులోకి వెళ్ళి చక్కగా కూడా ఒక ఫీల్ భగవంతునికి సంబంధించింది, ఆ యొక్క అగరబత్తి స్మెల్ కావచ్చును, లేదా దూద్ స్టిక్ కావచ్చును, లేదా అక్కడ ఉండేటువంటి పువ్వులు కావచ్చును. అంటే అంతకు ముందే మీరు పూజా నిమిత్తం అన్నీ కూడా పూర్తి చేసుకోవాలి అని అర్థం ఇక్కడ.
రైట్.
ఇందులో చాలా ఉంటవి. ఇంకా విషయం ఏమిటి అంటే వాస్తవానికి హ్యాపీ హోమ్ అన్న పీస్ఫుల్ లైఫ్ కావాలన్నా కూడా ఇప్పుడు కర్కాటక రాశి వారు ఉన్నారు, వీరికి చంచలమైనటువంటి మనస్తత్వం ఉంటుంది.
ఏం చేయాలి?
ఉదాహరణకు ఈ చంచలమైనటువంటి మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మా నన్ను ఒక విషయం అడిగారు, గురుగారు మా అబ్బాయికి మంచి ఉద్యోగం వస్తుందా అన్నారు. ఓకే తల్లి, మంచి ఉద్యోగం వస్తుంది అని నేను చెప్పే లోపే మరి ఉద్యోగం స్థిరంగా ఉంటుందా, మరొకటి చేస్తారా?
<laughs>
లేదమ్మా ఈ ఉద్యోగం బాగానే ఉంటుంది, ఒక 2-3 సంవత్సరాలు. మరి గురుగారు వివాహం ఏ వైపు నుంచి వస్తుంది, అమ్మాయి ఏ వైపు నుంచి వస్తుంది, ఆ అమ్మాయి మంచిగా చదువుకున్నా వస్తుందా, మరి ఆ అమ్మాయి బక్కగుంటుందా పొడుగుంటుందా?
బా, ఎన్ని ప్రశ్నలో,
అరే <laughs> అంటే నిజంగా ఈ లెక్కన చంద్రమండలం మీద మనం ల్యాండ్ కొనుక్కు అదేవరో ఎవరో కొనుక్కున్నారని చెప్పి కూడా అన్నారు, సేల్ చేశారని.
ఎన్ని ప్రశ్నలో. అంటే అవును అవును అవును.
నిజమే వీళ్ళ కథలలో
అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మైండ్ వాళ్ళది.
వీళ్ళకు పీస్ఫుల్ అనేది ఉండదు.
రైట్,
ఎట్లా ఉంటుంది? భగవంతుని సేవలో ఎంత సేపు అయితే మీరు అర్పించారో మీ యొక్క మనసును, అప్పుడు మీకు ఒక పీస్ఫుల్ అనేది వస్తుంది.
డెఫినెట్లీ ఎంత స్టేబుల్ అవుతుంది అప్పుడు మనసు. యా యా, కరెక్ట్.
పొద్దున లేచామా, ఏదో వంట చేసి అక్కడ వారేసామా, మనం మన డ్యూటీకి వెళ్ళిపోయామా, మళ్ళీ నైట్ వచ్చేసామా,
రైట్.
ఇందులో FM మధ్యలో రేడియోలు, ఈ మన హైదరాబాద్ లోకల్కి సంబంధించినవి అంటే చెప్తున్న ఉదాహరణ. అందులో కూడా అంటే ఏదున్నా కూడా మన మనసును ఎంజాయ్మెంట్ చేసుకునేటువంటి దిశగానే ఉండడం జరుగుతుంది. కానీ ఒక ఫీల్డ్లోకి వెళ్ళడం లేదు నా ఆలోచన. కనుక ఖచ్చితంగా ఈశ్వరునికి అభిషేకం అనేటువంటిది మస్ట్, అది మాత్రం గుర్తుంచుకోండి.
ఏం చేయమంటారు ఇంతకీ? అది అలవాటుగా చేసుకోవాలా అంటే ఇంట్లో?
ఖచ్చితంగా ప్రతిరోజు ఈశ్వరుని దగ్గరకు వెళ్ళాలి, ఇంట్లో కాదు దేవాలయంలో. దేవాలయం కుదరట్లేదు అనుకుంటే ఇంట్లో. మరి భగవంతునికి విశేషంగా అభిషేకం చేసుకొని మీరు పాలు కానీ ఏది అవసరం లేదు, గంగ నీళ్ళతో అభిషేకం చేసుకోండి లేదా మామూలు నీళ్ళతో అభిషేకం చేసుకోండి. కానీ ఆయనకు సమర్పించేది ఏమిటి అంటే మనకు ఇందాక ఏం చెప్పా, బిలోదలు కాదు, రైట్.
బిల్వం.
కానీ అతనికి సమర్పించేది ఏంటిది అంటే తను మురిసిపోయేది ఏమిటి అంటే కేవలం కూడా బిల్వదళం. మరి యొక్క బిల్వదళానికి మనకు 4 లేదా 5 ఆకులు కూడా వస్తుంది. ఓన్లీ 4 వచ్చేటువంటివి కానీ 5 వచ్చేటువంటి ఆకులు వచ్చేటువంటివి కానీ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి.
ప్రతిరోజునా?
ప్రతిరోజు ఆయనకు సమర్పించండి, ప్రతిరోజు ఈశ్వరుడే
అయితే రైట్. అయితే ఈ బిల్వాన్ని చక్కగా వాష్ చేసేసి మళ్ళీ కూడా పెట్టుకోవచ్చు అనేది విన్నాను, నిజమేనా?
100% పెట్టవచ్చు. అవునమ్మా, నేను చాలా మటుకు కూడా ఇప్పుడు లక్ష బిల్వార్చన కానీ లేదా జరుగుతూ ఉంటుంది.
బ్యూటిఫుల్.
వాటిని తీసి పారేసే బదులు తీసి ఒక చక్కగా కూడా బకెట్లో వేసి శుభ్రం చేసి నెక్స్ట్ అభిషేకం అయిన తర్వాత మళ్ళీ వీళ్ళతో పెట్టేయడం జరుగుతూ ఉంటుంది.
మళ్ళీ పెడతారు. ఓ అద్భుతం.
తప్పకుండా క్లీనింగ్ చేసి పెట్టవచ్చు, శుభ్రం చేసి 100% పెట్ట ఆ ఒక్కరోజు మట్టుకు పెట్టవచ్చును, ఎన్నిసార్లు అయినా కూడా తప్పకుండా.
పెట్టవచ్చా? ఎన్నాళ్ళు అలా ఉంచుకోవచ్చు?
ఇక భగవంతునికి ఆ బిల్వదళం అనేటువంటి సమర్పించినట్టు అయితే సూపర్ పీస్ఫుల్ అనేటువంటిది మనకు భగవంతుడు ఇస్తాడు.
సో ప్రతి నిత్యం అంటే ఇన్నిన్ని మనం తెచ్చేయలేం కాబట్టి అట్లీస్ట్ ఒక్క దళమైనా సమర్పించే ప్రయత్నం చేస్తూ కొన్నాళ్ళు అలవాటుగా చేసుకోమంటారా?
ఒకటే
ఎన్నాళ్ళు చేయమంటారు?
చేస్తూ ఉండండి, ప్రతిరోజు చేస్తూ ఉండండి.
చేస్తూ ఉండాలి.
ప్రతిరోజు ఇవాళ సోమవారము ఈశ్వరుని, రేపు మంగళవారం ఆంజనేయ స్వామి, ఎల్లుండి బుధవారం, నో, ఓన్లీ ప్రతిరోజు ఈశ్వరుడే అంతే. ఒక నమస్కారం ప్రతిరోజు ఆయననే కదా,
రైట్. అద్భుతం.
ప్రతిరోజు ఆయనకు సమర్పించండి. కుదిరితే శుక్రవారము తేనెతో అభిషేకం చేయించండి. శుక్రవారం తేనెతో అభిషేకం చేయించినట్టయితే ధన వృద్ధి కలుగుతుంది.
రైట్ రైట్.
తేనె ఒక కేజీ బావు తేనెను తీసుకొని వెళ్ళి అభిషేకం చేయండి. ఒకటేసారి అట్లా బాటిల్ కంప్లీట్గా శుభ్రం చేసి ఆ యొక్క తేనె బాటిల్ని తీసి ఒకసారి పైనుండి ఇట్లా ఈశ్వరునికి సమర్పిస్తూ ఉంటే అది అభిషేకం జరిగేటువంటి విధానం కానీ దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎంత బాగుంటుంది.
చూస్తే చాలా బాగుంటుంది. అవును, అలాగే ధనాభివృద్ధి కూడా జరుగుతుంది మనకి.
ఆ తేనె ఆ విధంగా అయిపోయింది. అటు పిమ్మట శుభ్రం చేసి పువ్వులు అభిషేకం అయిపోయిన తర్వాత చక్కగా పుష్పాలు పెడుతూ ఉన్నాము, దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. విన్నారా?
అంటే ఒక పువ్వు కానీ లేదా పాలు కానీ లేదా నీళ్లు కానీ భగవంతునికి సంబంధించి ఇవన్నీ అర్పణం అవుతూ ఉన్నవి. ఇక్కడ మన మనస్సును కూడా అక్కడ అర్పించాలి అనేటువంటిది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా భగవంతుని సేవకు ఉపయోగపడుతున్నాయి. మనం దేనికి ఉపయోగపడుతున్నాము? ఎదుటి వ్యక్తిని ఏలుతో చూపెట్టడానికా లేదా ఒకరి బ్యాడ్ కోరుకోవడానికా కాకుండా మనం కూడా ఈ 100 సంవత్సరాలలో భగవంతునికి ఏ విధంగా ఉపయోగపడ్డాం, మన యొక్క జీవితాన్ని ఏ విధంగా సార్థకతం చేసుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి.
రైట్. అద్భుతం అండి. సో ప్రతినిత్యం కూడా స్వామికి బిల్వదళాన్ని చక్కగా మనం అద్భుతం అండి. చాలా ప్రతినిత్యం కూడా స్వామికి బిల్వదళాన్ని సమర్పించి మన సమస్యల్ని అధిగమించడమే కాకుండా సంతోషానికి కూడా స్వామి ఇవ్వాలి, ఎవరిస్తారు?
ఐశ్వర్యము ఈశ్వరేచ్ఛ అన్నారు కనుక ఇందులో ఐశ్వర్యం అంటే ఒక డబ్బే కాదు, మంచి స్మైల్, మంచి స్మైల్, ఎప్పుడూ నవ్వుతూ ఉండడము, నలుగురిని మోటివేట్ చేయడం కావచ్చును, అయ్యే వారికి ఆ రకమైనటువంటి ఐశ్వర్యము అయినారా అనుకుంటూ ఉండడం అని కాదు అక్కడ.
కరెక్ట్. సంతోషంగా ఉండడం కూడా ఐశ్వర్యమే. Definitely definitely. Right right
Give respect and take respect. అయ్యో ఇందులో అట్లా
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. Thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.